హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటో కాదు, అందరికీ తెలిసిందే, అరటి దూట ఫ్రై. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? లేతగా ఉన్న ఒక అరటి దూటను తీసుకోవాలి. పైన ఉండే లేయర్స్ అన్నిటినీ తీసేసుకుందాం. లేయర్స్ అన్నీ రిమూవ్ చేశాక ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు దీనిపైన షైనింగ్గా ఉండే పార్ట్ని కూడా పీల్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా పీల్ చేసుకున్న తర్వాత రెండు వైపులు ఎడ్జెస్ని కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఎడ్జెస్ని కట్ చేసుకున్నాక ఇలా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తున్నప్పుడు పీచ్ లాగా వస్తుంటుంది కదా, అది మన వేళ్ళతోనే తీసేస్తూ ఉండాలి. ఇది కట్ చేసుకోవడమే పెద్ద ప్రాసెస్లా ఉంటుంది, కానీ రెసిపీ చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ముక్కలన్నిటికీ ఉన్న పీచు తీసేస్తూ ఉండాలి. ఇలా అన్ని రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కట్ చేసుకొని అలా వదిలేస్తే కలర్ మారిపోతాయి, అందుకే కట్ చేసుకున్నవి ఎప్పటికప్పుడు వాటర్లో వేసి పెట్టుకుందాం. ఇప్పుడు ముక్కలన్నీ వాటర్లో వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో కానీ ఇలా నైఫ్తో కానీ తిప్పుతూ ఉంటే ఇంకా ఏమైనా పీచు ఉంటే వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ని ఒక టూ త్రీ టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇలానే పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి పప్పులు వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. బాగా వేగనవసరం లేదు. ఒక నిమిషం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటి దూట ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు మగ్గించాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఈ ముక్కలు వచ్చి కొంచెం ఉప్పగానే ఉంటాయి, అందుకే ఉప్పు వేసేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. అలానే చిటికెడు పసుపు వేసి కలుపుతూ వేయించాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపి మూత పెట్టి ఉడికించాలి. అవి ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మిక్సీ జార్లో ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. అలానే కొంచెం జీలకర్ర, వేయించుకున్న పల్లీలు, కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, అలానే వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోపు ముక్కల్లో ఉన్న వాటర్ ఇనిగిపోయి ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అరటి దూట తినడం వల్ల కిడ్నీ స్టోన్స్ రాకుండా, ఆల్రెడీ స్టోన్స్ ఉన్న వాళ్ళకైతే ఆ రాళ్ళు కరిగిపోయేలా హెల్ప్ అవుతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎన్నో పోషకాలు ఉన్న అరటి దూట వేపుడు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.